నాగేశ్వరరావు, నా పేరు నాగేశ్వరరావు. మా తాత ముత్తాతల కాడ ఉన్న భూమిని బ్యాంక్ మేనేజర్ వచ్చి మా భూమి మీద దాడి చేసి మమ్మల్ని బెదిరించి జనాలు తీసుకొచ్చి తరిమిచ్చి నైట్ నైట్ జేసీ పెట్టి మొత్తం అక్రమంగా ఆయన దౌర్జన్యంతోనే చేస్తుండ్రు. మేము పోయాలకే ఆడవాళ్ళ ముందర పంపించి జనాలు పంపించి మమ్మల్ని ఎస్సీ మాదిగాని బెదిరించి అదిరించి మమ్మల్ని ఏం మా భూమి మీదకి వస్తానికి ధైర్యంగా ఆయన దౌర్జన్యం చేస్తుండ్రు. మా తాత మయ్యాల కాడ ఉంటున్న భూమిని ఇప్పుడు వచ్చి ఆయన దౌర్జన్యం చేస్తుండు మా మీద. ఏమన్నా అంటే జనాలను తీసుకొచ్చి బెదిరిస్తుండు. దానికి మేము పోలేక ఎంఆర్ఓకు, పోలీసులకి, ఎస్ఐ గారికి, అందరికీ, ఎస్ఐ గారికి వీళ్ళందరికీ మేము సహకరించిన మా భూమికి వచ్చి వాళ్ళు కూడా మాకు ఎలాంటి న్యాయం విచారించలేకపోతున్నారు. ఇది ఎవరిదని తెలుసుకోలేకపోతున్నారు. వాళ్ళు కూడా ఇబ్బందులు పెడుతున్నారు. వాళ్ళు కూడా అనుకూలంగా లేరు మాకు.
నల్లగొండ జిల్లా అడవిరావులపల్లి మండలం, గ్రామం మొలకచర్ల కాపురస్తున్నాం మేము. మా తాత దైద గోపయ్య, మా బాబాయిలు దైద నాగేశ్వరరావు, దైద కాశయ్య, దైద రమణ, దైద బుచ్చమ్మ, దైద మల్లేశ్వరి. ఈ రాజశేఖర రెడ్డి ఇచ్చినప్పుడు భూములు, పట్టా భూములు ఇచ్చి పట్టా భూములని పాత్రవతు రాంకోటి వైఫ్ ఆఫ్ సుజాత వీళ్ళిద్దరు కలిసి దౌర్జన్యంగా మొన్న నైటు ట్రాక్టర్ పెట్టి పొక్లైన్ పెట్టి మా భూమిని అక్రమంగా దున్నిచ్చి మేము ఎస్ఐ గారికి ఇన్ఫార్మ్ ఇచ్చినాం. ఎస్ఐ కూడా స్పందించకపోతే 100 కాల్కు ఫోన్ చేసినాం. అప్పటి 2 సార్లు స్పందించలేదు. అప్పటి తర్వాత పోలీసులు వచ్చి వాళ్ళు వస్తున్నారు తెలిసి ఈ రాంకోటి సుజాత వాళ్ళందరూ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మేము మళ్ళీ ఎంఆర్ఓ గారు కూడా పిటిషన్ ఇచ్చినాం. ఆయన కూడా ఏమంత స్పందించట్లేడు. ఇంతకుముందు ఎంఆర్ఓ కూడా మేము పిటిషన్ ఇచ్చినాం, ఆర్డీఓ గారికి ఇచ్చినాం. ఆర్డీఓ గారు కూడా ఈ గవర్నమెంట్ భూములు దున్నటానికి వాళ్ళకి అర్హత లేదు. ఈ విచారణ చేసి ఎంఆర్ఓ గారు, అడవిరావులపల్లి ఎంఆర్ఓ గారు విచారణ చేసి వాళ్ళకు న్యాయం జరపమని, క్రిమినల్ కేసు పెట్టమని ఆర్డీఓ గారు పోయినసారి ఆర్డీఓ గారు కూడా చెప్తే కూడా వాళ్ళు ఎవరు స్పందించట్లేరు. కనీసం ఎస్ఐ గారు కూడా ఇంత ముందు వచ్చి దౌర్జన్యం చేసి ఎస్ఐ గారు కూడా దున్నిచ్చిండు. అట్టి ఆడియోలు వీడియోలు అన్నీ ఉన్నాయి మా కాడ. ట్రాక్టర్తో మేము మా ఆడోళ్ళని పట్టుకుంటే కూడా ట్రాక్టర్తో తొక్కించుకుని పోదామని ఈ నుంచి ఒక 100 మీటర్ల దూరం ఆడోళ్ళు మొత్తం లాక్కొని పోయిన ఆ ఫోటోలు కూడా మా కాడ వీడియో ఆడియోలు ఉన్నాయి. దౌర్జన్యం చేసి అందరికి ఎస్ఐ గారికి, ఎంఆర్ఓ గారు అందరికి లంచం ఇచ్చి ఈ రాంకోటి అన్న పాత్రోతు రాంకోటి అన్న సుజాత వీళ్ళు దౌర్జన్యం చేసి అన్యాయంగా మమ్మల్ని అక్రమంగా మా భూమిని అక్రమంగా తీసుకోవాలని చూసి చేస్తుర్రు. ఈయన కూడా 2 ఎకరాల 2 గుంటల పట్టా అయింది ఈయనకి. ఎట్లా అయినది? ఆర్టీఓ ఆఫీసులో డిఆర్ బుక్ లో ఓఆర్సీ బుక్ మీద గొల్లెంపల్లి పున్నయ్య సన్నాఫ్ గురయ్య వీళ్ళ పేరు కొట్టేసి వాళ్ళ పట్టా పేరు నెంబరు రాంకోటి సుజాత అని తెలుగులో రాసి ఎంఆర్ఓ డిఆర్ బుక్ లో గెస్టెడ్ సిగ్నేచర్ ఉన్న డిఆర్ బుక్ లో ఉన్న ఎంఆర్ఓ రాసే ఇంగ్లీష్లో రాసేది తెలుగులో రాసి ఆర్డీఓ ఆఫీసర్ తప్పు చేస్తే ఇది తప్పైందని నేను చెప్పినా కనీసం మేము ఒక 10 సార్లు వచ్చినాం ఇక్కడ ఆర్డీఓ ఆఫీస్ కాడికి, కలెక్టర్ ఆఫీస్, ఎవరు స్పందించాలి. మాకు న్యాయం చేయాల్సిందిగా మేము కోరుతున్నాం. వీళ్ళని ఎవరు చెప్పుకుంటూ చెప్పుకోపో, ఏం చేయలేరు. ఎంఆర్ఓ నా పక్క ఉన్నాడు, పోలీసులు మా పక్క ఉన్నాడని దౌర్జన్యం చేస్తుండ్రు. ఆ ఎస్ఐ కూడా నిలబడి దున్నిచ్చిన ఆడియో వీడియోలు కూడా మాకు అక్కడ ఉన్నాయి. పోలీస్ స్టేషన్లో ఎస్ఐ ఆయన కూడా సస్పెండ్ అయ్యిండు. మళ్ళీ ఇప్పుడు కొత్త ఎస్ఐ వచ్చాడు. కొత్త ఎస్ఐ కూడా మేము చెప్తున్నా ఆయన ఉండి వాళ్ళ మీద పట్టా అయింది కదా, మీరు అమ్ముకురు కదా అని చెప్పి ఎస్ఐ గారు కూడా స్పందించుతుండు. అంతే తప్ప మాకు ఒక్కరు కూడా సహకరించట్లేరు. ఎటుగుడి మీరందరూ మాకు సహకరించాల్సిందిగా మేము మనవి చేసుకుంటున్నామండి. రాజశేఖర రెడ్డి 2005లో మా ఆడవాళ్ళ మీద పట్టా అయింది. దైద వెంకటరమణ, దైద బుచ్చమ్మ, దైద మల్లేశ్వరి ఇట్టి భూములను కూడా ఆక్రమించి రాత్రి నైట్ నైటే ప్రొక్లైన్ పెట్టి ఆ ట్రాక్టర్ పెట్టి దున్నిచ్చిండు. కాబట్టి మీరు దీనికి సహకరించట్లేరు వీళ్ళందరూ, మీరే సహకరించాల్సిందిగా మేము కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి ఇవాళ వచ్చినాం. సారు మాకు ఫైల్ మీద కూడా సిగ్నేచర్ పెట్టి వాళ్ళకి చూపెట్టమని చెప్పిండు. కాబట్టి మాకు న్యాయం చేయాల్సిందిగా మీ ద్వారా మేము వేడుకుంటున్నామండి. దౌర్జన్యం కొట్టిండు మమ్మల్ని. పోలీస్ స్టేషన్లో ఫోన్ చేస్తే మేము కమిషనర్ దగ్గర పోయి ఉన్నాం. అప్లికేషన్ పెడితే ఆ వీడియోలు కూడా డిలీట్ చేసిండు. ఆ పోలీస్ స్టేషన్ ఉన్న వీడియోలు కూడా డిలీట్ చేసేసి మమ్మల్ని ఇన్ని కనీసం 6 సంవత్సరాల సంది మమ్మల్ని ఏడిపిస్తున్నారు. నైట్ దున్నటం, కబ్జాలు ఉన్నానని చెప్పటం, 4 సంవత్సరాల బీడు. మళ్ళా 3 రోజుల క్రితం కబ్జా చేసి ఆ ట్రాక్టర్ పొక్లిన్ పెట్టి 3 రోజుల క్రితం దున్నితే మేము ఎస్ఐకి ఇన్ఫార్మ్ చేసినాం, కేసు పెట్టినాం. మళ్ళా ఎంఆర్ఓకి చెప్తే మళ్ళీ ఇప్పుడు ఆ పని కావట్లేదు అని చెప్పి సబ్ కలెక్టర్ కాడికి వచ్చినామండి మేము.
మా ఆడవాళ్ళమని చూడకుండా కూడా మా మీదికి వచ్చి దౌర్జన్యం చేసి వాళ్ళ లేడీస్ తో కొట్టించిండు. ట్రాక్టర్ తో తొక్కి ట్రాక్టర్ కింద కూడా నేను పడినా, నాకు దెబ్బ తగిలింది, మానిపోయింది. అది ఎప్పుడు పోయిన సంవత్సరం అది జరిగిన సంఘటన. అది కలెక్టర్ దగ్గరికి వచ్చిన, ఆర్డీఓ ఆఫీస్ కాడికి వచ్చి ఇక్కడ మాట్లాడితే కూడా తొందరగా సంతకం పెట్టించినామమ్మా, మీకు అది చూసుకుంటారులే, పై అధికారులు చూసుకుంటారులే అని చెప్పి పై అధికారులు చూడట్లేరు, ఈ కింద ఉన్న అధికారులు ఎవరు చూడట్లేరు, మా గురించి ఎవరు పట్టించుకోవట్లేరు. వాళ్ళ కొద్దిగా ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ కాబట్టి ఆయన చెప్పింది మొత్తం చేసుకుంటూ వస్తుంది. దానికి సపోర్ట్ పాపులర్ హరి కూడా ఆయనకు సహకరిస్తుండు. మొత్తం ఆయన ప్రోత్సాహాలతో జరుగుతుంది. ఆయనకు ఈయనకు ఇద్దరికి తండ్రి కొడుకులు వాళ్ళు వాళ్ళు అన్నదమ్ముల పిల్లలు వాళ్ళందరూ కలిసి మా భూమిని ఆక్రమించుకుంటారు. మేము అమ్మింది కొంచెం అయితే మిగతా ఉన్నది మొత్తం మాదే. మా దాని మీదకి వచ్చి వాళ్ళు దౌర్జన్యం చేస్తారు సార్. దానికి కాబట్టి గవర్నమెంట్ సహకరించాలని కోరుతున్నాము. మా దేంట్లో మాకు న్యాయం చేయండి. మేము పేదవాళ్ళమే, మాకు ఇచ్చింది గవర్నమెంట్ రాజశేఖర రెడ్డి పరిపాలన వచ్చిన పట్టాలు అవి మాకు రాకుండా హోల్డ్లో పెట్టించిర్రు. మళ్ళా అవన్నీ చేసేది మొత్తం రామకోట సారే, ఆయన భార్య ఇద్దరు.